ఇప్పుడు ఒక అంకుల్ నీకు చెవు పట్టుకుంటాడు, ఏడవకూడదు, ఓకేనా? ఇటు చూడమ్మా, ఇటమ్మా,
ఎటు అత్తాలు ఇంటికా?
పెళ్లి చూపులమ్మా నీకు.
పిచ్చా నీకు మమ్మీ?
నాకు పిచ్చి కాదులే కానీ ఇది బాగుందా?
నాకు లేదా? Thank you uncle.
Hi, hello, నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఇది కూడా నేను మొన్న రీసెంట్గా ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, పాప పుట్టు వెంట్రుకలకి మేమైతే ఇంటికి వెళ్ళాము. సో అప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట. నేను పాప పుట్టు వెంట్రుకలు ఎక్కడ తీయించాము ఏంటి అనేది ఒక లాంగ్ వీడియో అయితే చేశాను. సో అది కూడా నేను రీసెంట్గా షేర్ చేశాను. సో అది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కానీ లేదంటే ఎండ్ కార్డ్స్లో కానీ ఇస్తాను, తప్పకుండా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంక ఇప్పుడైతే మేము ఒంగోలు అయితే వెళ్తున్నాము. మేము ఊరు వచ్చిన ప్రతిసారి బ్యాంక్ వర్క్ అండ్ ఒంగోలు వెళ్ళడం, ఈ రెండు కంపల్సరీ మ్యాండేటరీ అనమాట మా స్కెడ్యూల్లో. ఇంకా వచ్చిన రోజైతే నెక్స్ట్ డేనే మేము బ్యాంక్ వర్క్ చూసేసుకున్నాము. ఆ తర్వాత పాపకి పుట్టు వెంట్రుకలు పెనుగరంచిపోలు లక్ష్మీ తిరుపతి తల్లి అమ్మవారి టెంపుల్లో అయితే చేయించాము. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా అక్కడే కుట్టిద్దాం అనుకున్నాను. నార్మల్గా అయితే ఏం మొక్కోలేదు, జస్ట్ కుట్టిద్దామా వద్దా అని ఒక డైనమాలో ఉండే. ఎందుకంటే నిహిరా ఎవరు దగ్గ కొత్త పర్సన్ వచ్చి పట్టుకున్నా కూడా ఏడ్చేస్తుంది. ఏడ్చే దాంట్లో కూడా టైప్స్ ఉంటాయి కదా, దాంట్లో ఫస్ట్ టైప్ అనమాట. ఎక్కువగా ఏడ్చేస్తుంది. ఏంటి గుక్క పడితే ఇంకా వన్ మినిట్ వరకు ఇంకా బ్రీతింగ్ కూడా తీసుకోదు. సో అలా ఏడుస్తుంది. ఇంకా నాకు భయం వేసి గన్ షాట్కి వెళ్దామని చెప్పని అనుకున్నాను ఫస్ట్. మళ్ళీ లేదు టెంపుల్ దగ్గరే కుట్టిద్దాం అనుకున్నాను. కానీ నిహిరాతో టెంపుల్ దగ్గర అంటే ఆ తీగతో కుట్టించాలి కదా, కొంచెం టైం పడుతుంది. సో తను తట్టుకోదు, దాంతోపాటు ఎక్కువగా ఏడుస్తుంది, బ్రీతింగ్ ఒక్కొక్కటి తీసుకోదు. సో ఇవన్నీ భయమేసి ఇంకా లాస్ట్లో గన్ షాటే చేయిద్దామని అయితే అనుకున్నాము. ఇంకా అందుకనే గుండు ఒకటి చేయించేసామన్నమాట అక్కడ టెంపుల్ దగ్గర. నార్మల్గా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం షాపింగ్ కూడా ఉండే పాప కోసమే. సో అది ఇది రెండు కలిసి వస్తాయి అని చెప్పని ఫస్ట్ ఒంగోలు అయితే వచ్చాము జ్యువెలరీ తీసుకోవడానికి. పాపకైతే మేము నెక్లెస్ అయితే తీసుకున్నాము. సో అది నేను లాస్ట్లో చూపిస్తాను మీకు డిజైన్ అదంతా. ఇక్కడైతే ఫస్ట్ ఇంకా లలిత జ్యువెలరీకి అయితే వచ్చేసామన్నమాట. నాకు ఇక్కడ బెస్ట్ పార్ట్ నచ్చింది ఏంటంటే, నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, మన గోల్డ్ జ్యువెలరీ కానీ ఏదైనా ప్యూరిటీ చెకింగ్ విషయంలో మన ముందే చేస్తారు ప్యూరిటీ అదంతా.
ఇంకొన్ని చోట్ల అయితే వాళ్ళు పర్సనల్గా లోపల చేస్తారనమాట. అది నేను ఒక టూ త్రీ షాప్లో గమనించాను. సో వాళ్ళు లోపలికి పర్సనల్గా చేసి ఇది మాది కేడిఎం అయినా కూడా సో సమ్ డిఫరెన్స్ వస్తుందని చెప్పారు. కానీ లలితాలో అయితే ఇది కేడిఎంఏ అని చెప్పారనమాట. సో నైన్ వన్ సిక్స్ అనే చెప్పారు. సో అందువల్ల నేను కొంచెం లలిత గుండంకుల మీద నమ్మకంతో అయితే ఎక్కువగా ఇక్కడికే వస్తూ ఉంటాను. బట్ ఆ రోజు మోడల్స్ నచ్చాయి, నాకు ఒకటి నచ్చింది, చూసాము. బట్ కానీ స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి. స్టోన్స్ కూడా కాదు, వాటిని ఏమంటారు, రూబీస్, ఎమరాల్డ్ అవి అంటారు అనుకుంటాను. సో అవి ఎక్కువ ఉన్నాయి, gold ఏమో తక్కువ ఉంది. కానీ లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుందన్నమాట, నాకు నచ్చింది. సో దాని గురించి కొంచెం తెలుసుకుంటే వాళ్ళు ఫస్ట్ ఏమో ఎక్స్చేంజ్ చేసినప్పుడు దీనికి ఏంటి రూబీస్ కాస్ట్ వేరు ఉంటుంది అది ఇది అనేదో చెప్పారు. మళ్ళీ తర్వాత గెట్ బ్యాక్లో అదే లైఫ్లో ఎప్పుడైనా మీరు ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు రూబీస్కి పడ్డ కాస్ట్ మొత్తం వేస్ట్ అయిపోతుంది, సో మనీ అయితే ఏమి గెట్ బ్యాక్ రావని చెప్పారు. సో అందుకని మళ్ళీ అది కూడా టెన్ థౌజండ్ వరకు లాస్ అవుతాము ఒకవేళ ఎక్స్చేంజ్ చేయాలనుకుంటే ఫ్యూచర్లో. ఇంకా అందుకని చెప్పని వేరే చోట చూసి మళ్ళీ అక్కడ ఏది నచ్చకపోతే చూద్దాంలే అన్నట్లు సైడ్కి అయితే పెట్టేశాము. ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదే అనమాట. సింపుల్గా ఉంది, లుక్ వైజ్ అయితే చాలా బాగుండింది. ఆల్రెడీ నాకు నెక్లెస్ ఉందనమాట, ఇప్పుడు పాపకని చూస్తున్నాము. సో కొంచెం డిఫరెంట్గా చూద్దాం అనుకున్నాను. ఇదైతే చాలా బాగా నచ్చింది. బట్ ఆ స్టోన్స్ వాల్యూ మనకి వేస్ట్ అనమాట ఫ్యూచర్లో. ఇంక అందుకని చెప్పని టెన్ థౌజండ్ ఆ ట్వెల్వ్ థౌజండ్ లాస్ అవుతాము. సో అందుకని చెప్పని తీసుకోలేదనమాట. ఇక్కడ నేనేదో సరదాగా పెట్టుకొని మురిసిపోతుంటే మా హస్బెండ్ అయితే అసలు నువ్వెందుకు పెట్టుకుంటున్నావు, పాపకు కదా పెట్టి చూడాల్సింది, నువ్వు పెట్టుకుంటున్నావు అంటే నీకోసమే తీసుకుంటున్నావా అని చెప్పని నన్ను సతాయిచ్చాడు. ఇంకా వాళ్ళ కూతురికి పెట్టేంత వరకు ఊరుకోలేదనమాట. ఇంకొక వైపు ఏమో మా తమ్ముడు, అసలు నీకోసమే వచ్చావు షాపింగ్కి, పిల్ల పేరు చెప్పి అన్నీ అబద్ధాలే, నీకే సెలెక్ట్ చేసుకుంటున్నావు, పాపకు కాదు అని చెప్పని. ఇంకా చేసేది ఏమీ లేక వాళ్ళిద్దరు గోల తట్టుకోలేక ఇంకా ఫైనల్గా పాపకైతే పెట్టి చూసేసాను. ఆ రెండిట్లో మీకేది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే సెకండ్ వన్ అయితే బాగా నచ్చింది, బట్ ఏం తీసుకోలేదు ఫ్రెండ్స్. ఏం తీసుకున్నామో నేను లాస్ట్లో చూపిస్తాను. ఇంకా అక్కడ నుండి మళ్ళీ మలబార్కి అయితే వచ్చాము. యాక్చువల్గా ఆభరణ ఉండే అక్కడికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా దారిలో మలబార్ కనిపించింది. ఇంకా సర్లే ఒకసారి చూద్దాము ఏదైనా నచ్చిద్దేమో అని చెప్పని వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే మేము అనుకున్న ప్రైస్లో చూపించమని చెప్పాము, మరీ ఓవర్గా వెళ్ళకుండా. సో వాళ్ళకి టైం వేస్ట్ కాదు, మనకి టైం వేస్ట్ కాదు. సో అది కూడా మేము ఆఫ్టర్నూన్ అయిపోయింది, పాపం లంచ్ టైం అయిపోయింది, ఇంకెందుకులే టైం వేస్ట్ చేయడం అనుకొని సో కరెక్ట్గా మేము అనుకున్న బడ్జెట్లో చూపించమని చెప్పామన్నమాట. సో కొన్ని అయితే తీసి చూపించారు. ఈ ఫస్ట్ వన్ కూడా పెట్టుకోగానే ఎంత బాగా నచ్చిందో. సో అలా నెక్కి నిండుగా ఉండింది. ఆ సింగిల్ పీస్ పెట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంది. సో కానీ అది మా ఓవర్ బడ్జెట్ అయిపోయింది. ఫస్ట్ అదే సెలెక్ట్ చేశాను, కానీ మా బడ్జెట్ మించిపోయిందనమాట. ఇంక అందుకని చెప్పని సో ఇంకొన్ని చూశాను. సో ఇది కొంచెం నా హారం మీదకి సెట్ అవుతుంది అని చెప్పని అనుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇదే తీసుకుందామని చెప్పని సైడ్కి కూడా పెట్టించి ఇంకొన్ని చూస్తున్నాను. అలా చూసే క్రమంలో జస్ట్ ఇంకొక వైపు వెళ్తే వేరేది నచ్చిందనమాట దీనికన్నా కూడా. సో అది కొంచెం లైట్ వెయిట్ ఉండింది, లుకింగ్ వైజ్ కూడా బాగుండింది. సో దీంట్లో ఏంటంటే ఫస్ట్ చూసిన దాంట్లో కొన్ని స్టోన్స్ వచ్చాయి. సో వాటికి కూడా మళ్ళీ ఫ్యూచర్లో మనీ వేస్టే కదా అని చెప్పని చెప్పని మళ్ళీ అది క్యాన్సిల్ చేసేసి దానికి కొంచెం ఈ మొత్తం బిల్డింగ్ ఇదంతా మాట్లాడేశారు మా హస్బెండు. ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అని చెప్పని నేను సైడ్కి వచ్చి ఇంకొన్ని చూస్తుంటే మా చెల్లి వేరే చూయించింది, దానికన్నా ఇది బాగుంది చూడక్క అని చెప్పని. సర్లే అని చెప్పని ఇంకా దీన్ని మళ్ళీ క్యాన్సిల్ చేసి లాస్ట్లో అది తీసేసుకున్నాం. ట్విస్టుల మీద ట్విస్టులు అసలు సెలెక్ట్ చేసుకున్నాము, మొత్తం క్యాన్సిల్ చేయించేసాం, మళ్ళీ అది తీసుకున్నాం అనమాట. సో యా ఇప్పుడు నేను లలితాలో అండ్ మలబార్లో గమనించిన పాయింట్స్ అయితే చెప్తాను. సో అక్కడ ఒక neckset చూసామని చెప్పాను కదా, దానికి సో neckset ఏదైనా సరే సంథింగ్ ఏదో ట్వెల్వ్ పర్సెంటే వేస్టేజ్ అని చెప్పారు. దేని మీదైనా ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ అని చెప్పారు. అండ్ మలబార్లో అయితే ట్వంటీ టూ పర్సెంట్ సంథింగ్ ఎంతో ఉండింది. సో ఇక్కడ మా పక్కన వాళ్ళు కొంచెం బార్గెన్ చేస్తుంటే ఇంకా మా హస్బెండ్ కూడా చెప్పాను, ఇట్లా వాళ్ళు బార్గెన్ చేస్తున్నారు కదా చెయ్యి అని చెప్పంటే సిక్స్టీన్కి తగ్గించారు. ట్వంటీ టూ ఎక్కడ, సిక్స్టీన్ ఎక్కడ. సో నాకు ఏది నమ్మాలో అర్థం కాలేదు. అక్కడ gold నమ్మాలా, I mean వాళ్ళు చెప్పేది నమ్మాలా, వీళ్ళు చెప్పేది నమ్మాలా, gold అసలుకి ఎక్కడ కొనాలి అని చెప్పనేది అయితే నాకు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉండింది ఇప్పటికి కూడా. సో ఒక్కొక్కళ్ళు ఒక్కోలా బిజినెస్ చేసుకుంటున్నారు, మరి మనం ఎంత మోసపోతున్నామో తెలీదు. ఎందుకంటే మేము లలితాలో ఆల్రెడీ ఎస్టిమేషన్స్ తీసుకున్నాము కొన్ని. సో అవి మళ్ళీ ఇక్కడ వీళ్ళు వేస్టేజ్ చెప్పినప్పుడు ట్వంటీ టూ పర్సెంట్ అంటే ఇంక అప్పుడు చెప్పామన్నమాట, ఇలా లలితాలో ట్వెల్వ్ పర్సెంటే కదా మీరు ఎందుకు ఇంత ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారని. సో అప్పుడు తను ఏదో రీజన్స్ చెప్పుకొని వచ్చారు, ఇప్పుడు ఆ రూబీస్కి గెట్ బ్యాక్ ఇవ్వనని చెప్పారు కదా అక్కడ, సో ఇక్కడైతే ఉంటుంది అది ఇది ఏదో చెప్పారు. ఇంకా మా హస్బెండ్కి అయితే ఈ gold విషయంలో కొంచెం నాలెడ్జ్ ఉంది, పిన్ టు పిన్ ప్రతీది కనుక్కుంటారు, దానికి ఎంత పోతుంది దీనికి ఎంత పోతుంది, సో వేస్టేజ్ ఇవన్నీ మొత్తం కనుక్కుంటారనమాట. ఇంకా అటు చేసి ఇటు చేసి ఫైనల్గా సిక్స్టీన్ పర్సెంట్కి వేస్టేజ్ అయితే వేయించారు. ట్వంటీ టూ పర్సెంట్ లలితాలో ఇక్కడ కంపేర్ చేసుకుంటే మాకు thirty two thousand something difference వచ్చిందనమాట వీళ్ళు చెప్పిన వేస్టేజ్కి. ఇంకా దాన్ని సిక్స్టీన్ పర్సెంట్కి వేయించి బిల్ చేయించేసాము.
వామ్మో! ఇక్కడ నా బంగారు తల్లి ఏడుస్తుంటే అస్సలు తట్టుకోలేకపోయాను. అసలు చూస్తుంటేనే బాధ అనిపించింది పాపం అది అలా ఏడుస్తుంటే. ఇవి కాబట్టి కొంచెం బెటర్. వెంటనే ఎక్కువ ఏడవలేదు. ఒక టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఏడ్చింది, మళ్ళీ సెట్ అయిపోయిందనమాట. అదే ఆ తీగతో కుట్టించుంటే సో కంపు కంపు చేసేది, కుట్టించుకునేది కూడా కాదు. బై లక్ ఏం కాలేదు. అప్పుడు ఎలా కుట్టారో ఇప్పుడు కూడా అలాగే ఉంది. పుండు పట్టం కానీ చీము రావడం కానీ ఏమీ లేవన్నమాట. ఇవి నార్మల్గా gold వాటితో కుట్టారంట, బ్రేక్ అయిపోతాయి అంట, అందుకని నార్మల్ వాటితోనే కుట్టారు. మాకైతే త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. సో ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత చేంజ్ చేసుకోమని చెప్పారు. కానీ నేను ఇప్పటికి అలానే ఉంచాను, పర్లేదులే అవే బాగున్నాయి, దానికి పూర్తిగా పెయిన్ పోయిన తర్వాత చేంజ్ చేద్దాంలే అని చెప్పని. ఇక్కడ మేము చేసిన మంచి పని ఏంటంటే మా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత తనకి గన్ షాట్ చేయించాము. సో తను కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో సెట్ అయిపోయింది. ఎస్, ఫైనల్లీ మేము తీసుకున్న neckset అయితే ఇదే అనమాట. ఇది twenty two or twenty four grams అయితే పడింది. సో చాలా బాగుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా పాపకి స్టడ్స్ లాగా తీసుకున్నాను అనమాట. అంటే ఒక లాకెట్, సరస్వతీదేవి లాకెట్ తీసుకున్నాను. ఎస్, మా పాప కోసం తీసుకున్నవైతే ఇవే అనమాట. మీకు ఎలా అనిపించినాయి, నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe. Thank you.